తోడికోడళ్ళ ముచ్చట్ల ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సంక్రాంతి పండగ పిండి వంటల సిరీస్లో భాగంగా ఇవాళ అరిసెలు ఎలా చేద్దామో చూసేద్దాం రండి. ముందుగా అరిసెల కోసం రేషన్ బియ్యాన్ని వాడుకోవాలండి. అరిసెల కోసం ఆ రేషన్ బియ్యాన్ని 24 గంటల పాటు నానబెట్టుకోవాలండి. కొలత ఎలా అంటే 3 కిలోల బియ్యానికి 2 కిలోల బెల్లం అనేది లెక్క. కాబట్టి మేము దానికి ప్రొపోర్షనేట్గా 6 కిలోల బియ్యాన్ని మేము 24 గంటల పాటు నానబెట్టుకున్నాం. వాటిని మధ్య మధ్యలో కడుక్కుంటూ నీళ్లు మార్చుకుంటూ ఉండాలండి, అప్పుడు వాసన రాకుండా ఉంటుంది. ఇలా బియ్యాన్ని మనం నానబెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఫ్రెష్గా కడిగేసుకొని నీళ్ళన్నీ వంపేసేసుకొని దాన్ని చక్కగా పిండి పట్టించేసుకొని రావడమే. తడి బియ్యంలో నీళ్ళన్నీ వంపేసేసుకొని వాటిని తడి బియ్య పిండి పట్టించే మరలో మనం బాగా మెత్తగా పట్టించేసుకో వచ్చేయాలండి. ఆ తర్వాత వెంటనే మనం దాన్ని జల్లించుకోవాలి. జల్లించుకుంటున్న ప్రతిసారి కూడా మనం ఒక్కొక్క వాయ అవ్వంగానే గట్టిగా ఒత్తు పెట్టేసుకోవాలండి. అప్పుడు పిండి తడి ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం బెల్లంకి పాకానికి బెల్లాన్ని రెడీ చేసేసుకోవాలి. ఇలా బెల్లాన్ని గడ్డలు గడ్డలుగా కట్టేసుకొని మొత్తం 4 కిలోల బెల్లాన్ని మేము ఇలా పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. ఇలా పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత ఇక వాటికి జస్ట్ బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని శుభ్రంగా కరిగించిన తర్వాత ఇక చూపిస్తున్న విధంగా చక్కగా దాన్ని వడగట్టేసుకోవాలండి. ఖచ్చితంగా అందులో నలకలు ఉంటాయి కాబట్టి వడగొట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడున్న బెల్లాల్లో ఖచ్చితంగా ఉంటాయి నలకలు. ఇప్పుడు మళ్ళీ దాన్ని చక్కగా ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని మన క్వాంటిటీకి తగ్గట్టుగా కలుపుకోవడానికి వీలుగా ఉండేట్టుగా ఒక పెద్ద గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని దాన్ని మరిగించుకుంటూ ఇదిగో మనకి మేము ఒక 10-15 యాలకులు తీసుకొని దాన్ని కొంచెం పంచదార వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం. దాన్ని మనం బెల్లం పాకంలో వేసి మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు జాగ్రత్తగా పాకాన్ని మనం చూసుకుంటూ ఉండాలండి. దీనికి కావాల్సింది ఉండ పాకం అనమాట. సో ఈ ఉండ పాకం అనేది ఎంత చక్కగా కరెక్ట్గా కుదిరితే కనుక టెక్స్చర్లో అరిసెలు అనేవి కుదురుతాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ పాకంని చెక్ చేస్తున్నాం చూడండి. ఇలా చెక్ చేసినప్పుడు ఇంకా కొంచెం మాకు పాకం రావాలి అని అర్థమైంది కాబట్టి ఇంకొక 1 minute 30 seconds 1 minute అలా ఉంచాయి. ఇదిగో చూడండి, ఇది ఉండ కన్సిస్టెన్సీ అనమాట. ఉండ పాకం అంటాను దీన్ని. ఇలా వచ్చిన తర్వాత ఇంకా మనం పాకాన్ని కట్టేసేసుకోవాలి. పొయ్యి మీద నుంచి కిందకి దింపేసేసుకొని ఇంకా ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే అండి, జాగ్రత్తగా ఇదిగో దింపేసుకున్న పాకంలోకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం ఇందాక జల్లించి పెట్టుకున్నటువంటి పిండిని యాడ్ చేసుకోవడం అనమాట. పాకంలో మేము కొంచెం ఒక 4-5 చెంచాలు నెయ్యి వేసుకున్నామండి. మాది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి 4-5 చెంచాలు వేసాము. 1 కేజీ బియ్యం అయితే కనుక ఒక చెంచా నెయ్యి సరిపోతుంది. సో ఇదిగో చూడండి, ఇలా మనం కొంచెం స్ప్రెడ్ చేస్తున్నట్టుగా మనం పిండిని చల్లుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దీనికి కంపల్సరీగా ఇద్దరు ఉంటే బాగా వస్తుందండి. ఒకళ్ళు పోస్తూ ఉంటే ఒకళ్ళు కలపాలన్నమాట. సో అట్లా మనం బాగా చక్కగా మిక్స్ చేసేసుకుని పెట్టేసుకోవాలి. బియ్యం నానేసుకున్నప్పుడే కొంచెం ఎక్కువ బియ్యం నానేసుకుంటే బెటర్ అనమాట. ఒకవేళ ఏదన్నా పాకం మనకి మిగిలిపోతే కొంచెం జారు జారుగా ఉంది అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా పిండి పడుతుంది. ఇదిగోండి ఒక చలివిడి కన్సిస్టెన్సీలో మనం పిండిని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మేము కొంచెం నెయ్యి కొంచెం నూనెతో చేస్తున్నామండి. సన్ఫ్లవర్ ఆయిల్ అలాగే కొద్దిగా నెయ్యి పోసుకొని బాండి పెట్టేసుకున్నాము. పెట్టేసుకొని చక్కగా నూనె వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండలు తీసుకొని మెత్తగా ఒత్తేసుకుంటూ, ఇది మరీ మందంగా ఒత్తుకోక్కర్లేదండి, మరీ పలచగా ఒత్తుకున్నా పర్వాలేదు, ఒక మాదిరి మందంతో మనం ఒత్తేసుకుంటూ చక్కగా నూనెలో వేయించేసేసుకొని తీసేసుకోవాలండి. సంక్రాంతికి మేము ఎప్పుడు ఇలాగే కట్టెలపై పెట్టుకొని అందరం కలిసి కూర్చొని ఇలా తలా ఒక పని చేసుకుంటూ చేసుకుంటామండి. మాకు అదొక చక్కటి పండగ ముందే పండగ వాతావరణం వచ్చేస్తుంది అనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరం మేము తోడుకోడళ్ళం కదా, కూర్చొని చేస్తూ ఉంటాం. ఇదిగో చూడండి, అరిసె నూనెలో వేయంగానే చక్కగా ఇలా పొంగుతుందండి. మనం ఏం కంగారు పడక్కర్లేదు, అలా పొంగితే ఇంకా మంచిగా వచ్చినట్టు. అలా పొంగినటువంటి అరిసెని ఇదిగో నెమ్మదిగా అలా గరిటతో తీసేసి, ఆ అరిసెల చెక్క ఉంటుంది అదిగోండి, ఆ అరిసెల చెక్క మీద పెట్టేసుకొని చక్కగా ఒత్తేసుకోవాలండి. కొంచెం గట్టిగానే ఒత్తాలి. ఇలా ఒత్తిన వెంటనే దాన్ని తీసేసుకొని ఆరబెట్టుకోవాలి. అంటే డబ్బాలో పెట్టి మూత పెట్టడం కాకుండా ఇదిగో మేము ఇలా చక్కగా ఒక గంప రెడీ చేసుకొని గంపలో పెట్టుకున్నామండి. దాదాపు ఆ గంప సగానికి వచ్చాయి మాకు, మేమందరం డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం కాబట్టి. సో ఇట్లా మిగతా అన్ని పిండి మొత్తాన్ని కూడా ఇలా ఉండలు చేసుకొని చక్కగా ఒకళ్ళు ఒత్తుకుంటూ ఒకళ్ళు చేసేసాం అనమాట. సో మేము చెప్తున్నాం కదండి, పిండి వంటల సిరీస్లో భాగంగా అరిసెలు అయిపోయినాయండి. మేము బూందీ వీడియో కూడా ఆల్రెడీ అప్లోడ్ అయింది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దయచేసి ఛానల్లో చెక్ చేయండి, ఆ బూందీ వీడియో చూడండి. అలాగే ఇంకా కారపూస గవ్వలు కూడా వస్తాయండి. సో ఇవన్నీ ఈ పిండి వంటలన్నింటినీ కూడా మేము ఈ పండక్కి చేసుకున్నాం. సో మీరు అన్ని వీడియోస్ని చక్కగా చూసి మా ఛానల్స్ని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ కామెంట్ చేయండి. Bye bye.